ఇలాంటి అభివృద్ధి ఇలాంటి అభివృద్ధి చేసిన మరో రాష్ట్రాన్ని నువ్వెక్కడైనా చూపించగలవా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ అందరూ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా అందరూ ఆలోచన చేయండి అందరూ ఆలోచన చేయండి ఒక మనిషి ఒక మనిషి పద్నాలుగేళ్ళు సీఎంగా చేసిన తర్వాత కూడా డెబ్బై ఐదేళ్ల వయసులో ఒంటరిగా తాను ఈ మంచి చేశాను అని చూపించి ఎన్నికలకు వెళ్ళలేకపోతున్నాడు అనంటే పొత్తులతో నిలబడే ప్రయత్నం చేస్తున్నాడు అనంటే అసాధ్యమైన వాగ్దానాలు మోసాలను నమ్ముకొని రాజకీయాలను నడుపుతున్నాడు అనంటే ఇంతకన్నా దౌర్భాగ్యుడు మానవ చరిత్రలో ఎవడైనా ఉంటాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ మరో వంక మీ బిడ్డ ప్రభుత్వం మరో వంక మీ బిడ్డ ప్రభుత్వం మనసున్న మీ ప్రభుత్వం ఏనాడైనా కూడా ఏం చెప్పింది ఏం చేసింది అని అంటే కులం చూడలేదు మతం చూడలేదు ప్రాంతం చూడలేదు వర్గం చూడలేదు చివరికి వారు ఏ పార్టీకి ఓటు వేశారని కూడా చూడలేదు రాజకీయాలు కూడా చూడకుండా ఒక కుటుంబం పేదరికాన్ని మాత్రమే మీ బిడ్డ చూశాడు వీరి బతుకులను శాశ్వతంగా మార్చేందుకు మీ బిడ్డ అడుగులు వేశాడు కానీ చంద్రబాబు రాజకీయం రాజకీయం చంద్రబాబు రాజకీయం మాత్రం ఊసరు వెళ్ళ రాజకీయం ఈయన బాగా ముదిరిపోయిన తొండ ఒక పక్క నాలుగు శాతం ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తామని శపథం చేస్తున్న పార్టీతో ఈయన జత కడతాడు ఒక పక్క నాలుగు శాతం ముస్లింలు రిజర్వేషన్లు రద్దు చేస్తామని శపథం చేస్తా ఉన్న బిజెపి పార్టీతో ఈయన జట కడతాడు మరో పక్క మైనారిటీల ఓట్ల కోసం మైనారిటీలను మోసం చేసేందుకు ఈ చంద్రబాబు మొదలెట్టాడు దొంగ ప్రేమ నటిస్తూ ఒకవైపు దొంగ ప్రేమ నటిస్తూనే మరోవైపున ఎన్డీఏలోనే లోనే కొనసాగుతాను అని అంటాడు నేను అడుగుతా ఉన్నా ఇంతకన్నా ఊసరి వెళ్ళి రాజకీయాలు ఎక్కడైనా ఉంటాయా అని అడుగుతా ఉన్నా నేను ఈరోజు ధైర్యంగా చెప్తా ఉన్నా ఆరు నూరైనా కానీ నూరు ఆరైనా కూడా నాలుగు శాతం రిజర్వేషన్లు మైనారిటీలకు ఉండి అని మీ బిడ్డ ఈ రోజు తలెత్తుకుని చెప్తా ఉన్నాడు ఇది మీ జగన్ మాట ఇది మీ వైఎస్ఆర్ బిడ్డ మాట దీనికోసం ఎందకైనా కూడా పోరాడుతా మరి బాబు మరి చంద్రబాబు ఇలా మోడీ సభలో చెప్పగలడా మరి ఎన్డీఏ నుంచి బయటకు రాగలడా మరి ఎందుకు మరి ఎందుకు ఈ దొంగ ప్రేమ ఒకవైపు ఎన్డీఏలోనే కొనసాగుతూ మరోవైపున వాళ్ళ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ వ్యతిరేకంగా ఉన్నా కూడా వ్యతిరేక వ్యతిరేకంగా ఉన్నా కూడా వాళ్ళతోనే జతగట్టి ఎందుకు ఎన్డీఏలో ఉన్నావు అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇక్కడే ఇక్కడే నేను కొన్ని విషయాలు మనందరి కొన్ని విషయాలు రాష్ట్ర ప్రజలందరికీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది ఈరోజు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు మైనారిటీ సోదరులకు ఏదైతే ఇచ్చామో అది కేవలం మతం ప్రాతిపదికగా ఇచ్చిన రిజర్వేషన్లు కావు ముస్లింలలో కూడా ఉన్నత వర్గాలకు రిజర్వేషన్లు వర్తించడం లేదు పఠాన్లకు వర్తించడం లేదు సయ్యదలకు వర్తించడం లేదు మొఘళ్లకు కూడా వర్తించడం లేదు ఇవి కేవలం వెనకబాటు ప్రాతిపదికగా మాత్రమే ఇచ్చినవి నేను ఇవాళ అడుగుతా ఉన్నా ఇదే బీజేపీని అడుగుతా ఉన్నా ఇదే వ్యతిరేకిస్తా ఉన్న వాళ్ళందరినీ కూడా అడుగుతా ఉన్నా అన్ని మతాల్లో కూడా బీసీలు ఉన్నారు ఓసీలు ఉన్నారు ఒక్క ముస్లింలలోనే కాదు అన్ని మతాల్లో కూడా బీసీలు ఉన్నారు ఓసీలు ఉన్నారు ఇవి రాజ్యాంగానికి లోబడి వెనకబాటు ప్రాతిపదికగా ఇచ్చిన రిజర్వేషన్లు మరి ఇలాంటి రిజర్వేషన్లు ఇలాంటి వెనకబాటుకు గురైన వారికి ఇచ్చిన రిజర్వేషన్ల మీద రాజకీయం చేస్తూ వారి జీవితాలతో ఆడడం ధర్మమేనా ఇది కరెక్టేనా అని ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి నేను ఇవాళ చెప్తా ఉన్నా ప్రతి మైనారిటీ సోదరుడికి ప్రతి మైనారిటీ అక్కచెల్లెమ్మకు భరోసా ఇచ్చి చెప్తా ఉన్నా నాలుగు శాతం రిజర్వేషన్ల విషయమే కానివ్వండి ఎన్ఆర్సి కానివ్వండి సిఏఏ కానివ్వండి ఇంకా ఏ మైనారిటీ అంశమైనా కానివ్వండి మైనారిటీ మనోభావాలకు వారి ఇజ్జత్ వారి ఇమామ్కు అండగా నిలబడుతూ వారికి మద్దతు ఎప్పటికీ ఉంటాడో వాళ్ళ బిడ్డగను అని చెప్పి చెప్తా ఉన్నా మైనారిటీల పట్ల ప్రేమ చూపుతూ ఒక్క డి స్కీమునే కాదు ఇళ్ల నిర్మాణం షాదీ తోఫా వంటివి మాత్రమే కాదు ఉర్దూను రెండు అధికార భాషగా ప్రకటించడం మొదలు నలుగురు మైనారిటీలను ఎమ్మెల్సీగా నలుగురు మైనారిటీలను ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేలుగా గెలిపించుకోవడమే కాకుండా ఐదేళ్లు నా మైనారిటీ సోదరుని ఒకరిని డిప్యూటీ సీఎం గాను నా మైనారిటీ సోదరిని శాసనసభ మండలి వైస్ చైర్మన్ గాను మైనారిటీ సప్లాన్ బిల్లును తేవడం మొదలు ఇలా ప్రతి సందర్భంలోనూ వారికి సముచిత స్థానం ఇచ్చి వారిని పక్కనే పెట్టుకున్న ప్రభుత్వంగా ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా మైనారిటీలకు నాలుగు శాతం రిజర్వేషన్లే కాదు నాలుగు శాతం రాజకీయ రిజర్వేషన్ ఇచ్చిన పార్టీ కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గర్వంగా కూడా చెప్తా ఉన్నా నూట డెబ్బై ఐదు ఉంటే స్థానాలుంటే అందులో ఏకంగా ఏడు స్థానాలు మైనారిటీలకు ఇచ్చి ఈరోజు వారికి రాజకీయ రిజర్వేషన్ కల్పించిన పార్టీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తా ఉన్నా ఈ విషయాలన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నానో తెలుసా ఈరోజు కేవలం ఒక్కటి చెప్పడానికి కేవలం ఒక్కటి చెప్పడానికి మీ బిడ్డ కులం చూడలేదు మీ బిడ్డ మతం చూడలేదు మీ బిడ్డ రాజకీయాలు చూడలేదు మీ బిడ్డ ఏ పార్టీకి ఓటేశారని కూడా చూడలేదు మీ బిడ్డ చూసిందల్లా పేదవాడిని పేదవాడిగా చూశాడు మీ బిడ్డ ఆలోచన ఎప్పుడు కూడా ఈరోజు పేదవాడిగా ఉన్నవాడు రే పొద్దున ఈ బిడ్డ పెరిగి పెద్దవాడు కావాలి మరో పదహైదు సంవత్సరాలలో ఈ బిడ్డ ఏకంగా పెద్ద పెద్ద ఉద్యోగాలలో కనిపించాలి పేదరికం పోవాలి అని మీ బిడ్డ చపరబడ్డాడు తాపత్రయపడ్డాడు అందుకే ప్రతి అడుగులోనూ మీ బిడ్డ మాట్లాడతాడు నా ఎస్సీలో అంటాడు నా ఎస్సీలో అంటాడు నా బీసీలోనట్టాడు నా మైనారిటీలో అంటాడు నా పేద వర్గాలు అని అంటాడు ఎందుకో తెలుసా కారణం ఆ నిరుపేద వర్గాలకు ఆ భరోసా ఇవ్వాలి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఎప్పుడైతే ఆ భరోసా ఇస్తాడో అప్పుడు గ్రామం నుంచి రాష్ట్రం దాకా ప్రతి కూడా ఆత్మ ఆత్మగౌరవం పెరుగుతుంది కాబట్టి ముఖ్యమంత్రి అనేవాడు నిలబడాలి ఈరోజు మీ బిడ్డ గర్వంగా చెప్తా ఉన్నాడు మంచి చేశాం ప్రతి పేదవాడికి మంచి చేశాం రాష్ట్రాన్ని అభివృద్ధి పాటలు నడిపించం ఇదొక్కటే కాదు ఇదొక్కటే కాదు గర్వంగా సగర్వంగా ఇంకొక విషయం కూడా చెప్తాను మీ బిడ్డ చేసిన మంచి చూపిస్తా ఉన్నాడు మీ బిడ్డ నలుగురిలో నిలబడగలుగుతా ఉన్నాడు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడగలుగుతా ఉన్నాడు మీ బిడ్డ గర్వంగా కూడా చెప్పగలుగుతా ఉన్నాడు మీ బిడ్డ వల్ల మీ కుటుంబంలో మీకు మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలబడండి అని చెప్పి మీ బిడ్డ పిలుపునివ్వగలుగుతా ఉన్నాడు మరి పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు చేసిన చంద్రబాబు పేదలకు గుర్తుండే విధంగా ఒక్కటంటే ఒక్క మంచి కనిపించదు పేదలకు గుర్తుండే విధంగా ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క స్కీమ్ కూడా కనిపించదు చంద్రబాబు మేనిఫెస్టో ఓ మాయలు ఓ మోసాలు చంద్రబాబు ఎన్నికలప్పుడు మాత్రం చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు గుర్తుకొస్తారు మేనిఫెస్టోలు గుర్తుకొస్తాయి మాయలు గుర్తుకొస్తాయి అబద్ధాలు గుర్తుకొస్తాయి మోసాలు గుర్తుకొస్తాయి ఒకసారి అధికారం వచ్చిన తర్వాత మాత్రం ఆయనలో ఉన్న నిద్ర పైకి లేస్తుంది పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి పేదలకు గుర్తుండిపోయేలా ఒక్క మంచి పేరు ఒక్క మంచి చెప్పలేకపోతా ఉన్నాడు పేదలకు గుర్తుండిపోయేలా ఒక్క స్కీము చెప్పలేకపోతా ఉన్నాడు అనంటే ఆయన ఎన్నిసార్లు పేదలను మోసం చేశాడు దానికి నిదర్శనం కాదా అని అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు మేనిఫెస్టో మోయలు ఇదే చంద్రబాబు మేనిఫెస్టో మోసాలు ఎలా ఉంటాయో ఎలా ఉంటాయో ఒక్కసారి మీకు చూపిస్తా రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా సంతకం పెట్టి స్వయంగా సంతకం పెట్టి కింద సంతకం కూడా కనిపిస్తా ఉంది చూడండి సంతకం పెట్టి ఇదే కూటమిలో ఇదే ముగ్గురు ఈ పాంఫ్లెట్ మీ ప్రతి ఇంటికి పంపించాడు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమైన హామీలు అని అంటూ మేనిఫెస్టోలో పెట్టడమే కాకుండా ఈ పాంఫ్లెట్ ను ముఖ్యమైన హామీలు అంటూ ఆయన సంతకం పెట్టి ఈ ముగ్గురి ఫోటోలతో మీ ప్రతి ఇంటికి పంపించాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు ఆ తర్వాత ప్రజలు నమ్మారు నమ్మి ఈయనని ఎన్నుకున్నారు ఎన్నుకున్నాక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఈయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు నేను అడుగుతా ఉన్నా ఈ రెండు వేల పద్నాలుగులో ఈయన మేనిఫెస్టో అని అంటూ సంతకం పెట్టి ప్రతి పేద ఇంటికి ఇది పంపించి ఈ ముక్కరి ఫోటోలతో ఉన్న ఈ పాంప్లెట్ పంపించి ఇందులో చెప్పినవి కనీసం చేశాడా అని మీరందరూ కూడా ఆలోచన చేయమని కోరుతా మరి ఈసారి మిమ్మల్ని అందరినీ ఒకటి అడుగుతా ఉన్నా ఏకంగా చంద్రబాబు సంతకం పెట్టి రెండు వేల పద్నాలుగులో మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంఫ్లెట్ లో కనీసం ఒక్కటంటే ఒకటైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ మరి ఇలాంటి వాళ్ళని నమ్మచ్చారు అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ విషయం రెండు చేతులు బా గట్టిగా ఇలా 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 మళ్ళీ ఇప్పుడు ఇదే ముగ్గురు మళ్ళీ ఇప్పుడు ఇదే ముగ్గురు మళ్ళీ కూటమిగా ఏర్పడ్డారు ఏర్పడి ఏమంటా ఉన్నారు మళ్ళీ మేనిఫెస్టోల డ్రామా మళ్ళీ ఇవాళ ఏమంటా ఉన్నారు సూపర్ సిక్స్ అంటా ఉన్నారు నమ్ముతారా నమ్ముతారా అమ్మా అక్క నమ్ముతారా అన్నా నమ్ముతారా సూపర్ సెవెన్ అంటా ఉన్నాడు తమ్ముడు నమ్ముతారా ఇంటింటికి కేజీ బంగారం అంటా ఉన్నారు నమ్ముతారా ఇంటింటికి బెంచ్ కాలా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మీ అందరితో కూడా రాజకీయాలు ఏ స్థాయికి దిగజారిపోయాయో ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఒలువలు విశ్వసనీయతలు ఇవి ఒక మనిషిలో ఉండాలి ఈ విలువలు విశ్వసనీయత లేని ఈ రాజకీయ వ్యవస్థ ప్రక్షాళనకు ఎప్పుడు లోనైంది అని అంటే అది కేవలం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో మీ బిడ్డ పాలనలో మాత్రమే జరిగిందని సగర్వంగా తలెత్తుకొని చెప్తా ఉన్నాడు మీ బిడ్డ ఈ మాటలు చెబుతూ వాలంటీర్లు మళ్ళీ మీ ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లలు వారి చదువులు వారి బడులు బాగుపడాలన్నా మన వ్యవసాయము మన హాస్పిటల్ ను మెరుగుపడాలన్నా ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి ఏం చేయాలి రెండు బటన్లు రెండు బటన్లు ఫ్యాన్ మీద నొక్కాలి నొక్కి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఒక్కడి కూడా తగ్గేందుకు వెళ్ళలేడు అక్కడో ఇక్కడో ఎక్కడో మన గుర్తు తెలియని వారు ఎవరైనా ఉంటే అన్నా మన గుర్తు ఫ్యాన్ మన గుర్తు ఫ్యాన్ మన గుర్తు ఫ్యాన్ ఇక్కడ పచ్చ కట్టుకున్నా మన మనకు అక్క మన గుర్తు ఫ్యాను పెద్దమ్మ మన గుర్తు ఫ్యాను చెల్లి మన గుర్తు ఫ్యాను ఇక్కడ కళ్ళ చోడి పెట్టుకున్నావా మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి ఇంట్లో ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్